దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండో టెస్టులో భారత పేసర్లు అదరగొట్టారు. హైదరాబాదీ మియాబాయ్ mohammed siraj బుల్లెట్ లాంటి బాల్స్ వేశాడు. 6 వికెట్లతో సిరాజ్ అదరగొట్టడంతో సౌత్ ఆఫ్రికా తొలి సెషన్లోనే 23.2 ఓవర్లలోనే 55 పరుగులకు మాత్రమే ఆలౌట్ అయింది. కేవలం 9 ఓవర్లు మాత్రమే వేసి 15 పరుగులిచ్చి 6 వికెట్లు తీసుకున్నాడు సిరాజ్. ఇతని దాటికి సౌత్ ఆఫ్రికా బ్యాటర్లు బాల్ని టచ్ చేయడానికి ఆపసోపాలు పడ్డారు. ఇక సౌత్ ఆఫ్రికా టీంలో మిడిల్ ఆర్డర్లో డేవిడ్ బెడింగ్ 12 పరుగులు, వెరినే 15 పరుగులు మాత్రమే చేశారు. మిగతా వారంతా డబుల్ డిజిట్ స్కోర్ కూడా టచ్ చేయలేదు. మరో ఎండ్లో బూమ్రా 2 వికెట్లతో, ముఖేష్ కుమార్ 2 వికెట్లతో రాణించారు. టెస్ట్ క్రికెట్ చరిత్రలో భారత్పై ప్రత్యర్థి జట్టు చేసిన అత్యల్ప స్కోరు ఇదే. 21 శతాబ్దంలో టెస్టుల్లో సఫారీలకు ఇదే అత్యల్ప స్కోరు. ఇక 2 టెస్టుల సిరీస్లో 0-1తో వెనుకబడిన టీమిండియా ఈ మ్యాచ్లో అదిరిపోయే ఆరంభాన్ని దక్కించుకుంది. దీన్ని క్యాష్ చేసుకుని టీమిండియా బ్యాటర్లు భారీ స్కోర్ చేయగలిగితే ఈ మ్యాచ్లో సులువుగా విజయం సాధించవచ్చు.